అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. జ్యోతిష శాస్త్ర పండితులు, వాస్తు శిక్షణ నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ప్రస్తుతం నాతో పాటుగా ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురూజీ.
శ్రీమాత్రే నమః.
గురూజీ, అయ్యప్ప మాలని ఎవరెవరు వేసుకోవాలి, ఏ వయసులో వేసుకోవాలి అంటారు, అండ్ వేసుకున్న వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి అంటారు? ఎందుకంటే రీసెంట్గా చిన్నపిల్లలు అయ్యప్ప మాల వేసుకుంటే వాళ్ళని స్కూల్లోకి రానివ్వకుండా ఆ యూనిఫామ్ వేసుకొని రావాలి, మీరు ఈ మాల ధరించిన యూనిఫామ్ వేసుకొని రాకూడదు అని చెప్పి అసలు ఆ పిల్లాన్ని స్కూల్లో కూడా రానివ్వలేదు.
ఓకే,
సో ఎటువంటి నియమాలు పాటించాలి, ఏ వయసు వాళ్ళు వేసుకుంటే బెటర్ అంటారు అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ, అయ్యప్ప స్వామి దీక్ష పురుషులైతే ఏ వయసు వాళ్ళైనా వేసుకోవచ్చు, దానికి ఏమీ లేదు. స్త్రీల విషయం దగ్గరికి వచ్చేసరికి చిన్నపిల్లలు 13, 12 ఏళ్ళ వయసు లోపల వాళ్ళు వేసుకుంటారు. ఇంకా మెచ్యూరిటీ కాని అమ్మాయిలు లేదా పెద్ద వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి ఆగిపోతుంది, మెనోపాజ్ ఆగిపోతుంది, వాళ్ళు వేసుకుంటారు. ఇక ఇందులో పర్టికులర్గా ఇప్పుడు మీరు ఇందాక అన్నారు స్కూల్కి వెళ్తే అలాంటప్పుడు మనం గట్టిగా పోయి అడగొచ్చు.
ఆపేశారు స్కూల్కి రానివ్వకుండా.
ఎందుకంటే మన ట్రెడిషన్ మనం పాటిస్తున్నాము, దానికి ఎవరో ఆపితే మనం వెనక్కి రావడం అంత అవసరం లేదు. ఏమంటే మేము దీక్ష తీసుకున్నాము, అబ్బాయి వేసుకుంటాడు 40 days, ఖచ్చితంగా మాట్లాడవచ్చు. మాట్లాడితేనే మార్పులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా మాట్లాడాలి ఖచ్చితంగా వెళ్ళాలి అలాంటి విషయాలు జరిగినప్పుడు. ఇంకొన్ని స్కూల్స్లో అయితే మీరు ఇంకా అయ్యప్ప స్వామి అంటున్నారు, బొట్టు పెట్టుకొని ఎవరు,
అవును,
జడ వేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారు, చేసుకునేవారు.
అలంకరణ చేసుకొనివ్వరు. అవును,
కొన్ని కొన్ని సార్లు అయితే ఒక అమ్మాయి అయితే ఒకసారి ఏదో గోరింటాకు పెట్టుకుంటే టీచర్ గొడవ పెట్టిందట. ఇట్లాంటివన్నీ కొన్ని కొన్ని అంటే కొన్ని రిలీజియస్ బేస్ మీద కొన్ని అయితే, కొన్ని తెలియక కొన్ని కొన్ని అంటే ఇంకా మూర్ఖంగా కొంతమంది.
పెట్టుకోవద్దని.
ఇప్పుడు నువ్వు స్కూల్కి వెళ్ళిన పిల్లడి వాడికి ఆ పాప గోరింటాకు పెట్టుకుంటే నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? నువ్వు చెప్పే సబ్జెక్ట్ నువ్వు చెప్పాలి పిల్లలు పాపకి, అంతే కదా.
అవును.
దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. కానీ గోరింటాకు పెట్టుకుంటే ఏంటి, జడేసుకుంటే ఏంటి, అది బొట్టు పెట్టుకుంటే ఏంటి, దానికి సంబంధం లేని అంశం.
అవును.
యూనిఫామ్ అనేది అంటారా, సరే అందరికీ సమానత్వం ఉండాలి, సమంగా ఉండాలి కాబట్టి ఒక యూనిఫామ్ పెడతాం. దానిలో సరే నువ్వు మొత్తం డ్రెస్ కాకుండా జస్ట్ ఒక షర్ట్ ఒకటి వేసుకుంటే కింద ప్యాంట్ ఉండాలి, లేకపోతే ఒక నల్ల కండువా వేసుకుంటారు కొంతమంది.
అవును, యూనిఫామ్ వేసుకొని నల్ల కండు వేసుకుంటారు.
ఇప్పుడు వేసుకుంటారు. ఇప్పుడు స్కూల్లో మనకి పోలీసులు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటే డ్రెస్ వేసుకుని నల్ల కండువా వేసుకుంటారు.
నల్ల కండు వేసుకుంటారు.
కనీసం నువ్వు అక్కడ దాకా అలౌ చేయగలగాలి, అంతేగాని ఎందుకంటే అమ్మ అయ్యప్ప స్వామి దీక్ష ఏదైతే ఉందో అది కేవలం ఏదో డ్రెస్ వేసుకోవడము మాల వేసుకోవడము కాదు. స్వయంగా ఆ స్వామివారి యొక్క ఎనర్జీ ఆ యొక్క జీవుల్లోకి ఎంటర్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఏ దీక్ష తీసుకున్నా 100% ఆ ఎనర్జీ మనకి అందులోకి వస్తుంది. లోపల ఆ స్వామి ఉన్నారు కాబట్టే ప్రతి ఒక్కరు స్వామి స్వామి అని దండం పెడతారు. అయ్యప్ప స్వామిలకి మీరు ఎప్పుడైనా చూడండి, పడి పూజలు అవి జరుగుతూ ఉంటాయి.
అవును.
జరిగినప్పుడు జనాలు వరుసగా నిలబడి దండాలు పెడుతుంటారు.
తండోపతండాలుగా వస్తారు గురుజీ అసలు.
ఎందుకు పెడతారు అంటే మనిషికి కాదు పెట్టేది, అతనిలో అతను దీక్ష తీసుకున్నప్పుడు ఆయన లోపల స్వామివారు ఉన్నారు.
అవును.
మరి మామూలు టైంలో ఉంటారా అంటే ఉంటారు, కానీ అప్పుడు ఇంకొంచెం విశేషంగా ఉంటారు. ఎలా అంటే ఇంట్లో ఆ సర్వత్రా ఉన్నాడు, ఇప్పుడు సర్వత్రా గాలి ఉంది, ఫ్యాన్ ఎందుకు వేసుకుంటున్నావు, ఫ్యాన్ వేసుకున్న దగ్గర గాలి ఎక్కువ వస్తుంది. అంతటా గాలి ఉంది కదండి, ఏసీ ఎందుకు వేసుకుంటున్నాం అండి, ఫ్యాన్ ఎందుకు వేసుకుంటున్నాం అండి, గాలి ఉన్నదే కదా అంటే అక్కడ స్పెసిఫిక్గా కొంచెం ఎక్కువ ఉంటుంది. అలాగే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నప్పుడు వాళ్ళలోకి ఆ అయ్యప్ప స్వామి యొక్క స్పెసిఫిక్ ఎనర్జీ వస్తుంది. మొత్తం పరమాత్మ ఉన్నాడు, లేడని కాదు, అన్నిట్లోనే పరమాత్మ ఉండి అన్నింటినీ నడిపిస్తున్నాడు. కానీ నువ్వు స్పెసిఫిక్గా ఏ దేవతామూర్తినైతే అనుకుని ఒక జపం చేస్తావో, పూజ చేస్తావో, హోమం చేస్తావో అక్కడికి ఆ ఎనర్జీ వచ్చి తీరుతుంది. ఆ రకంగా అయ్యప్ప స్వామి దీక్షలో ఉండేటువంటి వారు ఉదయం నిద్రలేచి చల్లనీళ్ళతో స్నానం చేసుకొని చక్కగా సూర్యోదయానికి ముందే వాళ్ళ పూజను ముగించుకొని వాళ్ళు బ్రహ్మచర్యం పాటించడం చేయాలి. ముఖ్యంగా బ్రహ్మచర్యం పాటించడం, నేల మీద నిద్రపోవడం. ఇంకొంతమంది తెలియక ఏం చేస్తున్నారంటే రాత్రి ఎప్పుడో 10కో 11కో పడి పూజల్లో అక్కడ పార్టిసిపేట్ చేసి ఏ 12 గంటలప్పుడో తింటారు భోజనం.
అవును.
ఆ టైంకి తింటే పొద్దున 4 o'clock ఎక్కడ లెగుస్తారు చెప్పండి. ఒకటి రెండు సార్లు మిస్ అయితే అది అలవాటు అయిపోద్ది కూడా దీక్షలో ఉన్నవాడికి.
అవును.
ఏముందిలే నేను అలాగే లేచాను కదా, ఇవాళ 10 గంటలకు పడుకుందాం అనుకుంటాడు. అది అయ్యప్ప స్వామి అంటే ఒకటి స్పిరిచువల్గా ఉండే ఒక యాక్టివిటీ అయితే, రెండవది నీ యొక్క లైఫ్ స్టైల్ని ఒక క్రమ పద్ధతిలో నువ్వు జీవిస్తూ నువ్వు విజయం పొందడానికి ఒక మార్గం అది. నువ్వు రోజు పొద్దున్నే లేచావు, నీకు ఒక లైఫ్ స్టైల్ అలవాటైంది, పాజిటివ్ థింకింగ్ ఉంటుంది అయ్యప్ప స్వామిలో. ఎవరి గురించి నెగిటివ్ థింక్ చేయకూడదు. నీ యొక్క ఇంద్రియాలను అదుపులో పెట్టుకుంటావు, కోపాన్ని, ద్వేషాన్ని, లేకపోతే ఎమోషన్స్ అన్నింటినీ అదుపులో పెట్టుకుంటావు కదా, నీ థాట్స్ని అదుపులో పెట్టుకుంటున్నావు. మరి ఇంత అదుపులో ఉన్న వ్యక్తి బాగుపడతాడా పాడైపోతాడా? అయితే ఇక్కడ ఏంటంటే చాలామంది చేసే పెద్ద బ్లండర్ మిస్టేక్ ఏంటంటే రేపటి నుంచి దీక్ష తీసుకున్నా అంటే ఇవాళ ఇవాళంతా ఫుల్గా తాగేస్తాడు, రేపటి నుంచి ఉండదు కదా అని. దీక్ష తీసుకున్న రోజు నుంచి కూడా లెక్క పెట్టుకుంటూ ఉంటాడు, ఇంకొక 30 రోజులు, ఇంకొక 25 రోజులు, ఇంకొక 20 రోజులు, ఇంకేమైంది ఇంకో వారం రోజులు అయితే అయిపోయింది, ఇంకా అయిపోగానే నేను మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటాడు.
అవును.
అలా నీకు థాట్స్ ఉంటే కనుక అసలు నువ్వు ఫస్ట్ దీక్ష నుంచి తీసేసేయమంటా నేను. అసలు నీకు ఉండకూడదు. నీకు ఎంతసేపు కూడా స్వామివారి దీక్ష తీసుకున్నాను, స్వామివారిని నేను ఎంత భక్తిగా నేను పూజిస్తాను. అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నప్పుడు చాలామంది ప్యాంట్స్ వేసుకుంటారు, పంచె కట్టుకోవాలి, లుంగి కట్టుకోవాలి, లేదా పంచె కట్టుకోవాలి, వేసుకోకూడదు.
అవును. పాయింట్ వేసుకోకూడదు.
కుట్టిన వస్త్రం ధరించకూడదు.
ఓకే.
కుట్టని వస్త్రం పైన ఒక పంచ, కింద ఒక కట్టుకుంటారు, అది కట్టుకోవాలి, అది ఒరిజినల్ అసలు. ఎందుకంటే కుట్టిన వస్త్రం ధరించి కనుక మీరు పూజ చేసినట్లయితే దిగంబరంగా పూజ చేసిన ఫలితం. అందుకే కొన్ని కొన్ని టెంపుల్స్లో కూడా పురుషుల్ని పంచె కట్టుకొని రమ్మంటారు చూడండి, అది కారణం చెప్పాలంటే.
పంచె కట్టుకున్నాం తిరుపతిలో ఫర్ ఎగ్జాంపుల్. అవును.
కాకపోతే ఇంకా మన వాళ్ళు సరిగ్గా పాటించకుండా అంటే దాని ఫలితం తెలియక ఇది అవుతున్నారు. ఇప్పుడు నువ్వు దిగంబరంగా కూర్చొని పూజ చేసినప్పుడు ఏమవుతుందంటే అక్కడ దిగంబరంగా పూజ చేసేవి కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఖాళీ సాధన ఉంది, రాత్రిపూట చేస్తారు, దిగంబరంగా కూర్చొనే చేస్తారు, ఒంటి మీద వస్త్రాలు లేకుండా. అంటే రకరకాల సాధనలు ఉన్నాయి. దక్షిణాచారంలో చేసే ఉంటాయి, కౌలాచారంలో చేసే ఉంటాయి, వామాచారంలో చేసే ఉంటాయి. వాటికి అలాగే చేయాలి. వాటికి ఉండే ఫుడ్ వేరే ఉంటుంది, వాళ్ళు ఉండే సిస్టమేటిక్ వేరే ఉంటుంది, వాళ్ళు కొన్ని కఠినంగా పాటించాల్సి వస్తూ ఉంటుంది. కానీ ఇది అలా కాదుగా, ఎంచుకున్న విధానాన్ని బట్టి ఉంటుంది.
ఎంచుకున్న విధానాన్ని బట్టి.
కాబట్టి చక్కగా పంచి కట్టుకొని,
అంటే ఒకవేళ మనం పాయింట్ వేసాము అంటే ఈ నెగటివ్ ఎనర్జీని కూడగట్టుకుంటున్నట్లేనా అర్థం?
అంతే కదా, నువ్వు చేయాల్సిన సక్రమంగా చేయట్లేదని. ఇక్కడ ఏంటంటే ఒక గురువు ఉండాలమ్మా. అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నప్పుడు గురువు ఉండి ఆ గురువు రోజు వీళ్ళకి బోధన చేయాలి. ధర్మం అంటే ఏమిటి, యమ నియమాలు అంటే ఏమిటి. అందరూ పతాంజలి అంటే ఎక్సర్సైజ్లు అనుకుంటాం, కాదు. లైఫ్ స్టైల్ను ఎలా యమము, నియమము, ప్రత్యాహారము ఇవన్నీ ఎలా పాటించాలి అనేటువంటి ఒక సిస్టమేటిక్ దాన్ని రోజు గురువు చెప్తూ ఉండాలి. రామాయణంలో ఆ ఘట్టం జరిగింది తెలుసా, మహాభారతం ఇలా ఉంది, ఇక్కడ ఈ ధర్మాలు పాటించాలి, ధర్మబోధ జరగాలి. ధర్మబోధ జరగకుండా కేవలం దీక్ష తీసుకొని భక్తిగా మీరు పూజ చేసుకుంటే భగవత్ అనుగ్రహం కలుగుతుంది, కలగదని కాదు. కానీ మీలో మార్పు రావాలని చేసేటువంటిది కాబట్టి దీక్ష. ఇంకోటి ఏంటంటే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న వారికి ఖచ్చితంగా ఆ సంవత్సరం ఏదైతే శనికి సంబంధించినటువంటి దోషం ఉంటుందో మీ మీద పెద్దగా పనిచేయదు.
మాల వేసుకున్న వాళ్ళకి.
ఏల్నాటి శని ఉంది, ఆ ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని జరుగుతుంది. లేదా మీరు ఫలానా ఏమంటారు శని మహాదశ నడుస్తుంది, గోచారంలో శని మీకు ఉండేటువంటి పోర్ట్ఫోలియోస్ మీద రన్ అవుతున్నాడు, నెగిటివ్ ట్రిగర్ ఎక్కువగా చేస్తున్నాడు, దాని ప్రభావం 0%. ఎందుకంటే శనికి ప్రీతికరమైనటువంటి నల్లటి వస్త్రాలు వేసుకున్నారు, అవునా?
అవును అవును.
అదేవిధంగా శ్రమ పెడుతున్నారు, మీ శరీరాన్ని శ్రమ పెడుతున్నారు వాంటెడ్లీ. పొద్దున్న నిద్ర లేచి సాయంత్రం మళ్ళీ స్నానం చేసుకొని కాళ్ళకి చెప్పులు లేకుండా శ్రమ, అంటే మీకు మీరే శ్రమ తెచ్చుకుంటున్నారు.
తీసుకుంటున్నారు. అవును,
తీసుకుంటున్నప్పుడు ప్రత్యేకంగా శని భగవానుడు మీకు మళ్ళీ శ్రమ ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఆల్రెడీ పడుతున్నాడు కదా అని.
ఇంద్రియ నిగ్రహాలకు దూరంగా ఉంటున్నావు, సుఖానికి దూరంగా ఉంటున్నావు. ఎప్పుడైతే ఆ 40 రోజులు పాటించాడో మండల కాలం, అతనికి ఆ ఖాతాలో శని ఇవ్వాల్సిన దోషం ఇచ్చేసినట్టుగా పడుతుంది.
ఓకే.
అందుకని నేను ఒకటే చెప్తాను, ఏనాడు శని, అర్ధాష్టమి, అష్టమి శని ఉన్నప్పుడు భయపడకండి, దీక్ష తీసుకోండి అంటాను నేను. దీక్ష తీసుకొని చక్కగా దేవతా సంబంధించిన వాటిలో మీరు గడిపారు, అయిపోయిందిగా సింపుల్గా.
ధన్యవాదాలు గురుజీ, చాలా చక్కటి అంశాలను మాతో పంచుకున్నారు.
శ్రీమాత్రే నమః.